హాయ్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఒక పక్కేమో లావైపోతున్నానని అనిపిస్తున్నా, కానీ మన ఊరికి వెళ్ళిన తర్వాత మంచి మంచి వంటకాలు తినకపోతే ఇంకా ఊరికి పోయినట్టుగా ఉండదు, కరెక్టా కాదా? కాబట్టి ఇక్కడ వచ్చేసి అడుగుతున్నారనమాట, మీ ఫీలింగ్ ఏంటి పల్లెటూరుకు వచ్చినప్పుడు ఇలా వంటలు చేసుకొని తినడం వల్ల అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకా నాకు పల్లెటూరు అంటే పిచ్చి అని మీకు బాగా తెలుసు. ఇంకా అక్కడ దొరికే న్యాచురల్ ఐటమ్స్ ఏదైనా సరే నేను వదలను అనమాట. ఊరు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక మోతాదులో తింటుంటాము, ఊరికి వెళ్ళిన తర్వాత ఒక మోతాదు పెంచుతామన్నమాట. సో ఇంక ఇంటి పక్కన ఉండే ఆకుకూరలు ఫ్రెష్ ఉండేటివి, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు చూసి నోటి నీళ్ళు ఊరిపోయినాయి అనమాట ఫస్ట్. అందుకనే బజ్జీలు చేద్దామని డిసైడ్ అయిపోయినాము. అప్పుడే నాకు మా ఇంట్లో మామూలుగానే క్యాన్ ఉంది, నీళ్ళ క్యాను ప్రతి ఇంట్లోనే ఇంక ఉంటాయి. బట్ చాలా రోజుల నుండి చెప్తున్నా అనమాట, నీళ్ళ క్యాన్ మార్చండి. ఎందుకంటే ఇంతకుముందు ఇలాంటి కుండ పెట్టుకొని మేము నీళ్ళు పోసుకునేవాళ్ళు. చిన్నప్పుడు అంతా కుండలో నీళ్ళే తాగేవాళ్ళు. నాకైతే చాలా ఇష్టం, నేను సిటీలో ఉన్నా కూడా నేను కుండలో నీళ్ళే తాగుతూ ఉంటాను. ఇంక మా అమ్మ వండుకొని ఇంకా అందరూ ఇవే తీసుకున్నారు ఇక్కడ. ఇంకా అందరూ ఫిల్టర్ వాటరే తీసుకుంటారు కాబట్టి ఇంకా క్యాన్లోనే తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. దాంట్లో తాగడం వల్ల మనకు చాలా అనారోగ్యం వస్తుందని చెప్పేసి వాళ్ళకి చెప్పిన. ఎందుకంటే ఈ ఎండాకాలం మన ఇంకా ఆంధ్ర సైడ్ తెలిసిండేదే, ఎండలు ఎక్కువ ఉంటాయి. దాంట్లో మెయిన్ ఆ క్యాన్లో నీళ్ళు తాగితే దాంట్లో ఉండేటివన్నీ కెమికల్స్ రిలీజ్ అవుతాయి అని నేను చెప్పి వాళ్ళకి వద్దు, ఇవి మంచిది కాదమ్మా మార్చండి అని చెప్తే అప్పటికప్పుడు నా తమ్ముడు పోయి ఈ కుండ పట్టుకొచ్చినారనమాట. నాకైతే నిజంగా చాలా సంతోషం వేసింది. ఇంకా అక్కడ ఉన్న నాళ్ళు ఇక చూడండి ఇదే ఇంక ఇట్లాంటివి తెచ్చుకొని వాడుకునేవాళ్ళు అనమాట. ఫస్ట్ దాన్ని తీసి బయటపడేయండి అని చెప్పేసి, మనకి క్యాన్లు వద్దు అని చెప్పేసి కుండ తీసుకుని వచ్చినాం. ఆ సెట్ అంతా కలిపి జస్ట్ 300 రూపీస్ అనమాట. చూడండి, మనం ఆరోగ్యం అనవసరంగా చెడగొట్టుకుంటుంటాము. 300 రూపాయలు పెడితే ఈ పాటికి ఎప్పుడో తెచ్చుకోవచ్చండి. కానీ అందరూ వాడుతున్నారులే మనము వాడదామని అనుకుంటారు, అదే తప్పు. సో మనం తెచ్చి నీట్గా కుండను కడిగేసి మంచినీళ్ళు పోసి పెట్టినాము. ఆ నీళ్ళు తాగేటప్పుడు ఆ ఫీలింగే వేరే. సో మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు కూడా న్యాచురల్ ప్రియులు అయితే మాత్రం. ఇంకా బజ్జీలు కట్ చేసుకునేది అయిపోయింది. ఇంకా షార్ట్ ఒకటి మిస్ అయిపోయింది అనమాట. సో చేసేది జస్ట్ తీసేసినాము. ఇంకా పక్కన వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా కొద్దిసేపుకే మేము ఇక్కడ బజ్జీలు చేస్తున్నాము, ఇక్కడ వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా వేరే లెవెల్ అనమాట, ఇంక చెప్పే పని లేదు కదా. వేడివేడిగా బజ్జీలు తింటూ ఎంచక్క ఆ ప్రకృతిని అంతా ఆస్వాదిస్తూ కూర్చున్నాం అనమాట. ఇంకా కాఫీ తాగుతూ బజ్జీలు తినేసినాం, బొరుగులు మిరపకాయలు తినేసి, అంటే బజ్జీ మిరపకాయలు.
ఇది వచ్చేసి ఖాళీ డ్రమ్ ఉండేది అనమాట. అక్కడ నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, అంటే రేకుల మీద ఉండే నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయి కదా, అవి ఎప్పుడైనా మళ్ళీ యూజ్ అవుతాయని చెప్పేసి, అంటే కనీసం బండ్లు కడిగేకి, ఇంటి ముందర అలికేదానికి, చెట్లకి యూజ్ అవుతాయి కాబట్టి డ్రమ్ అనేది ఇటు ఇటు జరిపేసి పెట్టినాము. అప్పటికే ముక్కాలు భాగం నిండేసింది అనమాట. ఒక 1 అవర్కే చాలా వాన వచ్చింది, 2 డ్రమ్ములు నీళ్ళు నిండిపోయినాయి అనమాట. ఆల్రెడీ ఇంకో డ్రమ్ అక్కడ సైడ్కి పెట్టేసి నింపేసినాము. నెక్స్ట్ దాని తర్వాత కూడా బకెట్లు, బిందెలు అన్నీ తెచ్చి నింపేసినాం అన్నట్టు. ఎంత ప్యూర్గా ఉన్నాయో నీళ్ళు అసలు. దాంట్లో వర్షం నీళ్ళు బట్టలు ఉతికితే చాలా తెల్లగా అయిపోతాయంట బట్టలు. మా అమ్మ ఎప్పుడూ అంటూ ఉంటుంది, వాన నీళ్ళు బట్టలు ఉతకల్లా చాలా తెల్లగా అయిపోతాయని. ఎట్లా అంటే మనం ఇంతకుముందు చెరువుల్లోన అక్కడికి పోయేసి ఉతుక్కొని వచ్చేవాళ్ళు కదా, చిన్న చిన్న కాలువలు అట్లా దగ్గర అట్లా అనమాట. సో ఇక్కడైతే ఇంకా మా ఆయన వచ్చేసి అక్కడ నిలబడుకున్నప్పుడు తోసేసినాడు వర్షంలోకి, బాగా నానిపోయి వచ్చినాను అనమాట. ఇంకా అప్పటికి ఇంతకుముందే బజ్జీలు తినేసినాం ఎంచక్క. ఇంకా చల్లగా ఉండే ప్లేస్లో ఇంక వేడి వేడి కాఫీ చేసినారు. హ్యాపీ అనమాట, ఎంజాయ్ చేస్తూ కాఫీ తాగుతున్నా. అసలు ఇది వేరే లెవెల్ కదా. ఎంతమందికి ఇలా ఉండేది ఇష్టమో ఒక్కసారి కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది, మాకు కూడా ఇష్టమే అని చెప్పేసి. నాకైతే బాగా నచ్చింది అనమాట. అక్కడ ఒక పక్క వర్షము, మనకు నచ్చిన ప్లేసు, ఎంత ఎంజాయ్ చేస్తున్నానో బయటికి చూపించుకోలేకపోతున్నాను, కానీ చాలా చాలా ఇప్పుడు కూడా నాకు ఆ ఫీల్ తలుచుకుంటే ఇప్పుడు కూడా నవ్వు వస్తుంది. బట్ ఇదైతే ఒక వారం రోజులు అవుతుంది నేను వీడియో పోస్ట్ చేసేదానికి కుదరలేదు, అందుకే ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇది ఒక వారం 10 రోజుల కిందటిది అనుకుంటా, మేబీ వారంది అంతే. నీళ్ళైతే 2 డ్రమ్ములు పట్టేసినాం, చాలా హ్యాపీ. అక్కడ చూడండి చాలా మొక్కలు ఉన్నాయి కదా, మెయిన్గా అక్కడ ఆకుకూర ఉండేదన్నమాట. ఆకుకూర అయితే మేము పోయినప్పుడల్లా ఇంకా ఫ్రై చేసుకోవడము, దొంటకూర కదా మనం పైన కట్ చేసినట్టుగా మళ్ళీ చిగురుతూనే ఉంటుంది. వెళ్ళినప్పుడు ముద్ద చేసుకుని ఆకుకూర ఫ్రై చేసుకుని ఎంచక్క తినేసి వస్తాము. ఇప్పుడైతే ఇంకా వంకాయ చెట్లు ఇవన్నీ నాటేసింది మా అమ్మ. ఎట్లా వానకాలం కాబట్టి అవి కూడా ఏదో 4 కాయలు కాస్తాయని చెప్పేసి, పాపం చిన్న చిన్న కాయలు కాసిండాయి. మా సైడు కోతులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా అవి వచ్చేసి ఆ చిన్న చిన్న కాయల్ని గిల్లుకొని పోయి తినేస్తాను అంటే తినవు సరిగ్గా, అన్నీ కొరికేసి పక్కన పడేస్తాయి అన్నమాట. ఇది లిల్లీ పువ్వు. మా ఊరు నచ్చితే లైక్ చేయండి, మన ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.